Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వచ్చే ఏడాది తమిళనాడులో సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఇంతకాలం ఎలా పనిచేసింది స్టాలిన్ సర్కార్ అంటే, రాష్ట్ర ప్రజలందరూ కూడా మొదటి కాలంలో దాదాపు కరోనా తర్వాత 2020, 21, 22 వరకు కూడా స్టాలిన్ సర్కార్ మీద ప్రశంసలే కురిపించారు దాదాపుగా కూడా. ఎందుకంటే రాజకీయాలు అనేది పక్కన పెట్టి, ఇక్కడ రాజకీయాలు కాదు చూడాల్సింది, మనం ప్రజలకి ఏదైతే హామీ ఇచ్చామో దాన్ని ఎలా నెరవేర్చాలి ఏంటి అనేది మనం ఇక్కడ ప్రధానంగా పెట్టుకోవాలి అని చెప్పి సొంత మంత్రుల్ని సైతం ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి ఒక ఫేజ్ని ఆ రోజు చూసాం. సో తర్వాత వారసుడైనటువంటి ఉదయనిధిని ఎమ్మెల్యే చేయడం, ఎమ్మెల్యే తర్వాత మంత్రిని చేయడం, ఇవన్నీ అయిపోయిన తర్వాత కొడుకు కోసమే రాజకీయం చేస్తున్నాడు అన్నటువంటి ఆరోపణలు కూడా స్టాలిన్ ఎదుర్కోవడం జరిగింది. సరే, ఇదంతా అయిపోయింది. బట్ దేశవ్యాప్తంగా చూసినప్పుడు అత్యుత్తమ ముఖ్యమంత్రులుగా టాప్ 10 లిస్ట్లో ఎప్పుడు స్టాలిన్ పేరు కనిపిస్తూనే వస్తుంది. కాకపోతే దాదాపు ఒక 2 ఏళ్ల నుంచి సరిగ్గా లిస్టులోకి వెళ్ళాలా వద్దా అన్న తీరులో ఆయన పనితీరు ఉంది అనేది చాలామంది ఆరోపణ. ఇది కాకుండా ఇటీవల జరుగుతున్నటువంటి విషయాలు అంటే ఎక్కువగా తమిళ భాషకి సంబంధించి వాళ్ళు మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటారు. ఆ విషయంలో నిజంగా అభినందించాల్సింది రాష్ట్ర ప్రజలందరినీ కూడా తమిళ విషయంలో, అందులో ఎటువంటి అభ్యంతరాలు లేదు. అది స్టాలిన్ అయినా ఒక సామాన్య పౌరుడిలాగా ఎస్ నేను తమిళుణ్ణి, నా భాష తమిళం, తర్వాతే ఏదైనా అని చెప్తారు. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ అధికారం అన్నటువంటిది చేతిలోకి వస్తే ఎటువంటి పనులు చేయొచ్చు, ఎటువంటి పనులు చేయకూడదు అనేవి కూడా స్టాలిన్ హయాంలోనే జరిగాయి అనేది చాలామంది చేస్తున్నటువంటి ఆరోపణ. ఎటువంటి పనులు చేయకూడదు అనేటువంటి క్రమంలో ఇప్పుడు సరికొత్తగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారు టేకప్ చేసినటువంటి ఒక కేసు చాలా సంచలనం అవుతోంది. ఎన్నికలకు ముందు ఇది చాలా తలనొప్పిగా మారేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఉద్యోగాలు అమ్ముకున్నారు, ఒక్కొక్క ఉద్యోగానికి 35 నుంచి 45 లక్షల రూపాయలు లంచాలు వసూలు చేశారు అనేది ప్రధాన ఆరోపణ. దీన్ని మనీ లాండరింగ్కి సంబంధించినటువంటి పాయింట్లో బయటపెట్టి దానికి విచారణ చేయాలి అనేది వాళ్ళు చేస్తున్నటువంటిది. మున్సిపల్కి సంబంధించి మున్సిపల్ శాఖలో భారీ ఉద్యోగ కుంభకోణం జరిగింది. ఒక్కొక్క పోస్టుకి 25 నుంచి 45 లక్షల రూపాయల మధ్యలో లంచాలు వసూలు చేశారు అని చెప్పి ఇందులో పలువురు రాజకీయ ప్రముఖుల హస్తం కూడా ఉంది అనేది ఈడీ లేఖ రాసింది తమిళనాడు పోలీస్కి. దీన్ని చేపట్టండి, ఈ కేసుని విచారణ చెయ్యండి అనేది చెప్పారు. సో ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి కూడా 25 నుంచి 45 లక్షల వరకు కూడా లంచాలు తీసుకున్నట్లుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గుర్తించింది. ఒక మనీ లాండరింగ్ కేసు దర్యాప్తులో, వేరే ఒక మనీ లాండరింగ్ కేసు దర్యాప్తులో వీళ్ళు దర్యాప్తు చేస్తున్నప్పుడు, విచారణ చేస్తున్నప్పుడు ఆ సాక్ష్యాధారాల స్క్రూటినీలో వీళ్ళకి బయటపడింది cash for job scam. Cash for job scam దీని మీద చర్యలు తీసుకోవాలి అని కోరుతూ ఇచ్చారు. దీంట్లో అత్యంత శక్తివంతమైనటువంటి రాజకీయ నాయకులు, ప్రముఖులు కూడా ఉన్నారు అని చెప్పి జాతీయ మీడియాలో కూడా కథనాలు అనేవి వచ్చాయి. రాష్ట్ర మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అలాగే నీటి సరఫరా విభాగాల్లో assistant engineers and town planning officers, junior engineers, sanitary inspectors ఈ పోస్టులకి 2024లో ఈ పోస్టుల భర్తీకి 24లోనే ప్రక్రియ ప్రారంభమైంది. సుమారు 1.12 లక్షల మంది, అంటే 1,12,000 మంది దరఖాస్తు చేసుకుంటే పరీక్షల అనంతరం 2,538 మందిని మాత్రమే ఎంపిక చేశారు ఓవరాల్గా. సో ఏడాది ఆగస్టు నెలలో ముఖ్యమంత్రి స్టాలిన్ నియామక పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ నియామక ప్రక్రియలో మొత్తం అంతా కూడా అక్రమాలే జరిగాయి అని చెప్పి ఈడీ ఆరోపణ. దాదాపు 150 మంది అభ్యర్థులకు అనుకూలంగా ఈ పరీక్షలో 150 మంది అభ్యర్థులకు అనుకూలంగా ఈ పరీక్షలో రిగ్గింగ్కి పాల్పడ్డారు. 25 నుంచి 45 లక్షల చొప్పున వసూలు చేశారు అని చెప్పి ఇది రాష్ట్రంలో కీలక రాజకీయ నాయకులు, కొన్ని సంస్థల ప్రమేయం కూడా దీంట్లో ఉంది. 2,538 జాబుల్లో 150 అంటే ఎవరికి తెలుస్తుందిలే అనేటువంటి ఒక నిర్లక్ష్యం కావచ్చు, మనం చేస్తే అడిగేవాళ్ళే వాళ్ళే, ఎవరికి మాత్రం తెలుస్తుంది ఇదంతా కూడా అనేటువంటి ఒక బరితెగింపు కావచ్చు, మొత్తానికి పురిగొల్పింది అనేది కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి మొత్తం 232 పేజీల ఆధారాలను తమిళనాడు పోలీసులకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు సమర్పించారు. తమిళనాడు పోలీసులకి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ 232 పేజీలది ఇచ్చింది. అలాగే పరీక్షలు నిర్వహించినటువంటి అన్నా యూనివర్సిటీ మీద కూడా దర్యాప్తు జరపాలి, యూనివర్సిటీ కేంద్రంగానే జరిగింది అనేది ఈడీ ఆరోపిస్తోంది. ఇక విమర్శలు అనేవి కామన్గానే అన్ని పార్టీల నుంచి వచ్చాయి. అట్ the same time ఇప్పుడు విజయ్ టీవీకే పార్టీ నుంచి కూడా విమర్శలు చాలా గట్టిగానే వచ్చాయి. ప్రభుత్వం కానీ స్టాలిన్ కానీ ఇప్పటివరకు దాని మీద స్పందించలేదు. దేశవ్యాప్తంగా చర్చ అయితే జరుగుతుంది. తమిళనాడులో ఎవరు దీని మీద మాట్లాడడం లేదు వాళ్ళ పార్టీకి సంబంధించి. స్టాలిన్ ప్రభుత్వంలో కుంభకోణాలు అసలు జరగవు అనేది ఇచ్చినటువంటి హామీ అయితే భారీ కుంభకోణాలే జరుగుతున్నాయి, దాంట్లో ఇది ఒకానొక కుంభకోణం మాత్రమే అని చెప్పి డిస్కషన్ జరుగుతుంది ఒక పక్కన. ఇంకొంతమంది అంటున్నారు ఇంకేముంది, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి సిబిఐ, ఈడీ లాంటివి కామన్గానే వచ్చేస్తాయా రాష్ట్రాల్లో, పైన ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అలాంటిది కదా అని చెప్పి ఉన్నటువంటిదే సేమ్ యాజ్ it is అదే ఆరోపణ ముందు నుంచి చేస్తున్నట్టుగానే ఇప్పుడు కూడా చేయడం జరుగుతుంది. సో 232 పేజీలది వేరే ఒక మనీ లాండరింగ్ కేసు గురించి వాళ్ళు దర్యాప్తు చేస్తూ ఉంటే బయటపడ్డప్పుడు క్యాష్ ఫర్ జాబ్ అని దానికి ఆ సాక్ష్యాధారాలు ఇదిగో ఇవి ఉన్నాయి ఫైండింగ్స్, మీరు దీన్ని విచారణ చెయ్యండి అని ఈడీ తమిళనాడు పోలీసుకి చెప్పింది. మరి తమిళనాడు పోలీసులు కేసు నమోదు చేస్తారా, స్పందిస్తారా? డీజీపీ ఏమంటారు? పైన హోంమంత్రి ముఖ్యమంత్రి స్టాలిన్ ఏమైనా అనుమతిస్తారా దీనికి? ఈడీ కావాలంటే సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళే అవకాశం ఉందంటున్నారు. మరి సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత కీలకమైనటువంటి మలుపులు ఏమైనా చోటు చేసుకుంటాయా, లేదు స్టాలిన్ దీని మీద ఏమైనా స్పందిస్తారా? వేచి చూడాల్సిందే. For more updates keep watching the Bird Media.